ఈరోజు మనం ఆకుల ఆకులు చెప్పిన పాఠాలు తెలుసుకుందాం. ఆకు ఒక్కొక్క ఆకు మనకి ఒక్కొక్క పాఠాన్ని నేర్పుతుంది. మామిడాకు ఏం చెప్తోందో విందాం. ప్రతి శుభకార్యంలోనూ నేను తప్పనిసరిగా ఉంటాను, నేను లేకపోతే ఏ శుభకార్యం జరగదని గర్వంగా అంది. దేవుడు చిన్నగా నవ్వాడు. ఏదైనా ఎవరికైనా దేనికైనా ఏ విషయంలో అయినా గర్వం వచ్చింది అంటే ఆ గర్వాన్ని పరమాత్మ తగ్గిస్తాడు. అణచకపోతే వాళ్ళు అధోగతికి వెళ్తారు, అణిస్తే ఊర్ధ్వగతికి వెళ్తారని పరమాత్మ ఎటువంటి వాళ్ళకైనా గర్వం వస్తే ఆ గర్వాన్ని తగ్గిస్తాడు. అలా అనేసరికి అప్పుడు తలుపు గుమ్మానికి తల్లకిందులుగా వేలాడే శిక్ష విధించాడట. మరి ఇలా వేలాడుతూ ఉంటుంది కదా, తల్లకిందులుగా గుమ్మానికి వేలాడే శిక్ష విధించాడు అహంకారానికి ప్రతీకారంగా. కరివేపాకు అన్నదంట, వంటల్లో నేను లేనిదే రుచే లేదు అని గర్వంగా అంది. అప్పుడు స్వామి ఏం చేశాడు, తినేటప్పుడు కరివేపాకుని ఏరి పారేసి ఆలోచనని మనిషికి కలిగించాడు. అంటే అది మంచిదే, సువాసన వస్తుంది, రుచి వస్తుంది, కానీ అది వంటలో వేసిన తర్వాత దాని గర్వానికి ఏం చేశాడంటే పరమాత్మ అది వేరే అవతల పడేసే బుద్ధిని మనిషికి ఇచ్చాడనమాట. అంటే దాని గర్వానికి అది పనికిరాని దానిలాగా అవతలకి వెళ్ళిపోతుంది. తర్వాత అరటాకు ఏమందో తెలుసుకుందాం. ఈ మనుషులు భోజనం చేయటానికి నన్ను వాడతారు, నేను మీకంటే గొప్ప అని అరిటాకు అంది. దేవుడు ఆలోచించాడు. అరిటాకు తిన్న తర్వాత దాని బతుకు చెత్త కుప్పలో పడేటట్లుగా చేశాడు. ఆ గర్వానికి ఆ శిక్ష వేశాడు. తమలపాకు గొప్పదే. తమలపాకు ఏమందో చూద్దాం. నేను శుభకార్యాలకే కాదు, నన్ను తాంబూలంగా వేసుకుంటే నోరు ఎర్రగా పండుతుంది, నాకు సాటి ఎవ్వరూ లేరు అంది. దేవుడు దాని పొగర అణచాలనుకున్నాడు. ఏం చేశాడు, తమలపాకు నమిలి రసం మింగి తర్వాత బయటికి ఉమ్మేసేలాగా చేశాడు. తులసాకంది, తులసాకు ఇప్పుడు నన్ను కూడా దేవుని పూజలో వాడతారు, కానీ నా చివరి క్షణాలు దేవుని నిర్ణయం అంది వినయంగా.
నన్ను కూడా దేవుడు పూజలో వాడతారు, కానీ నా చివరి క్షణాలు దేవుని నిర్ణయం అంది. వినయంగా చెప్పేసరికి దేవుడు సంతోషించాడు. తన మెడలో హారంగా, తన పాదాల చెంత తులసీ దళంలా భక్తులు సేవించే తీర్థంలో ఉండేటట్లుగా పవిత్ర జీవితం ఇచ్చాడు తులసాకి. అంటే వినయంతో విధేయతతో స్వామితో అన్నది. అందుకని ఆయన చివరి వరకు దానికి ఆ తీర్థంలో వేసిన ఆ దా తీర్థం తీసుకుని ఆ దానిలో ఉన్నటువంటి దళాన్ని కూడా స్వీకరిస్తారు. అలా చివరి వరకు మరి ఆ భక్తి ప్రపత్తులతో స్వామి పాదాల చెంత ఆ తులసి దళాన్ని అర్పిస్తారు. అంటే తులసి దళం తన జీవితం చివరి వరకు పాదాల చెంత, స్వామి పాదాల చెంత చెంతే ఉంది కదా. మరి ఆ వినయం వల్ల ఆ తులసికి అంత అర్హతని ఇచ్చాడు భగవంతుడు. అందుకని ఎప్పుడూ కూడా నేనే గొప్ప, నా వల్లే అవుతుంది అనేటువంటి అహంకారం ఎప్పుడూ ఉండకూడదు. అలా అహంకారం ఉంటే భగవంతుడు ఎప్పుడు ఊరుకోడు, ఆ అహంకారాన్ని పతనం చేస్తాడు. దానివల్ల వాళ్ళు పతనం అవుతారు. వినయంగా ఉన్నవాళ్ళు ఉన్నత స్థానాన్ని పొందుతారు. అందుకని భోజనానికైనా సరే నేను గొప్పవాణ్ణి అని ముందు కూర్చుంటే అంతకంటే గొప్పవాళ్ళు వచ్చారనుకోండి, ఆ యజమాని వచ్చి కొంచెం ఇక్కడి నుంచి వెళ్ళి కొంచెం అవతల కూర్చోండి అని అవతల కూర్చోబెడతారు. అంతకంటే గొప్పవాళ్ళని వాళ్ళని కూర్చోబెడతారు. అదే చివరికి వెళ్ళి కూర్చున్నారనుకోండి, అయ్యయ్యో మీరు ఇక్కడ కూర్చున్నారా, రండి రండి అని చెప్పి వాళ్ళని తీసుకెళ్ళి మొదటి స్థానంలో కూర్చోబెడతారు. అది వినయానికి అహంకారానికి ఉన్న తేడా. అందుకని వినయం అన్నిటినీ మంచి స్థితిని అందిస్తుంది, భగవంతుడికి కూడా దగ్గరకి, భగవంతుడి దరికి చేరుస్తుంది. అందుకని ఇవన్నీ కూడా మనకి పాఠాలు. నీతి అదే నేను ఇందాక మళ్ళీ మళ్ళీ చెప్పుకున్నాం. నా వల్లే అనే అహంకారంతో ఉన్నవాళ్ళు పతనం చెందుతారు, వినయంగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నత స్థానాన్ని పొందుతారు. దానికి ఉదాహరణ వినయంగా ఉన్న తులసీదళం ఉన్నత స్థితికి వెళ్ళింది, అహంకారంతో ఉన్నటువంటి ఆకులు దానికి శిక్షలు వేశాడు భగవంతుడు అహంకారం అణచటానికి. అందుకని అందరూ కూడా వినయ విధేయతలతో పరమ భక్తుల్లాగా భగవంతుని స్మరిస్తూ భగవంతుని యందు ప్రేమను పొందటానికే ప్రయత్నించాలి. ఆ వినయమే మా వివేకాన్ని ఇస్తుంది, విలువని ఇస్తుంది. భగవంతుడి దృష్టిలో విలువ పొందితే అంతకంటే జీవితానికి సార్థకత అనేది లేదు. శుభం. సర్వే జనా సుఖినో భవంతు.